అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం జుంటుపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆలయం. ఈ ఆలయం తాండూరుకి దగ్గరగా హైదరాబాద్ తాండూర్ రోడ్లో ఎడమ పక్కన రెండు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. ఎన్నో విశిష్టతలు గల ఈ ఆలయంతో పురాతనమైన ఆలయం ఉండేటువంటి మూల విరాట్ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మూల విరాట్ నాభి నుండి నిరంతరం నీరు ఉద్భవిస్తూనే ఉంటుంది. ఈ ఆలయం భద్రాచల రామాలయం కన్నా ముందే నిర్మితమైన ఆలయం. ఎన్నో విశిష్టతలు గల పురాణమైన ఈ ఆలయం గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఆలయం హైదరాబాద్ నుండి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ముందుగా మనం హైదరాబాద్ నుండి కోడంగల్ కానీ తాండూరు కానీ చేరుకోవాలి. ఈ రెండు పట్టణాల నుంచి మనకి స్వామివారి ఆలయాన్ని వెళ్ళటానికి ఆటో సౌకర్యం అయితే ఉన్నది. కోడంగల్ బస్టాండ్ నుంచి అయితే ఆటోలు చాలా ఎక్కువగానే ఈ ఆలయానికి ఉంటాయి. ఆలయం హైవే మీద నుండి లోపలికి రెండు కిలోమీటర్లు వెళ్ళవలసి ఉంటుంది. ఈ రెండు కిలోమీటర్ల మార్గం అంతా కూడాను మనకి అటవీ మార్గంలో ఉంటుంది. ఈ ఆలయంలోకి మనం ప్రవేశించగానే ముందుగా మనకి ఏకశిల అభయాంజనేయ స్వామివారి దర్శనమిస్తారు. మూడు అడుగులు గల శ్రీ జపతత్పర అభయాంజనేయ స్వామివారిని దర్శించుకోగానే మనకి ఒక యాభై అడుగుల దూరంలోనే ఆలయం ఉంటుంది. చుట్టూ చెట్లు, ఎంతో విశాలమైన ప్రాంగణం, అలాగే కొండలు, ఎంతో చూడముచ్చటగా మనకి ఈ ఆలయం కనిపిస్తుంది. విశిష్టత గల శ్రీ జుంటుపల్లి రామాలయం చరిత్ర మనం ఒకసారి తెలుసుకుందాం. పురాతన దేవాలయాలలో జుంటుపల్లి రామాలయం ఒకటి. ఈ దేవాలయాన్ని గోల్కొండ నవాబుల కాలంలోనే కృష్ణవదన్ రావు, శ్యామరావు సోదరులు ఇద్దరూ కలిసి ఆలయాన్ని నిర్మించారు. వీరు జుంటుపల్లి పరిసరాల్లోనే పర్యటిస్తుండగా కోనేరులో శ్రీరాముని విగ్రహ శిలాఫలకం దొరికింది. తర్వాత వారికి కలలో ఆలయం నిర్మాణం చేయాలని ఆదేశం రావటంతో ఆలయ నిర్మాణం జరిగింది. శ్రీరాముని విగ్రహం నుంచి నిరంతరం నీరు ఉబికి రావటం ఇక్కడ విచిత్రం. నాలుగు వందల అడుగుల ఎత్తులో ఉన్న ఈ గుట్టపై వెలిసిన ఆలయ విగ్రహం నుంచి నీరు రావటం గురించి నాలుగు దశాబ్దాల క్రితం అప్పటి హైదరాబాద్ కలెక్టర్ గారు స్వయంగా పరిశీలించినా కూడా రహస్యం తెలిసి రాకపోవడంతో ఆయనకు ఆశ్చర్యం కలిగించింది. ఆలయ సమీపంలో ఉన్న మరో గుట్టపై సంవత్సరం పొడవునా నడుములోతు నీరు ఉంటుంది. ఇక్కడ స్వయంగా సీతారామచంద్ర స్వాముల వారే స్నానం చేశారని పురాణం. ఇక్కడ ఉన్నటువంటి కోనేరులో స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుంటే ఎలాంటి చర్మ సంబంధిత రోగాలైనా పోతాయనేది ఈ ఆలయం యొక్క గొప్ప విశిష్టత. స్వామివారి గర్భాలయంలో రాములు వారు, సీతాదేవి, లక్ష్మణ స్వామి మరియు ఆంజనేయ స్వామి సమేతంగా మనకి దర్శనమిస్తారు. గర్భాలయ దర్శనం అయిన తర్వాత ఆలయానికి ఎడం పక్కనే ఇక్కడ ఉన్నటువంటి పురాతనమైన ఆలయం యొక్క ఫోటోను కూడాను మనం వీడియో ద్వారా చూడవచ్చు. ఎంతో పురాతనమైన ఈ ఆలయం భద్రాచల ఆలయం కంటే పురాతనమైనదని ఇక్కడ ఉండేటువంటి సిబ్బంది, ఆలయ సిబ్బంది చెప్పడం జరిగింది. దాని యొక్క ఫోటో కూడాను పక్కనే వాళ్ళు పెట్టారు. దాన్ని మనం వీడియోలో చూడవచ్చు. ఆలయం ఎంతో విశాలంగా ఉంటుంది. ఈ ఆలయానికి ఎడమ పక్కనే శివాలయం కూడా మనకు దర్శనమిస్తుంది. అలాగే ఆ పక్కనే నాగశిల ప్రతిష్టలు కూడాను మనకి దర్శనమిస్తాయి. మొత్తం కూడాను చుట్టూ ఎంతో ఎత్తుగా కొండ మీద ఉంటుంది. ఈ ఆలయం వెనక వైపు నుంచి చూస్తే మనకి జింకలు, నెమళ్ళు చాలానే కనపడుతూ ఉంటాయి. రామాలయానికి దగ్గరలోనే భీమా నది యొక్క ఉపనది అయినటువంటి కాగ్నా నది కూడా ఉంటుంది. దీనిపైనే జుంటుపల్లి నీటిపారుదల ప్రాజెక్టు కూడా కట్టారు. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడాను ఆదివారాలు మరియు సెలవు రోజుల్లో ఇక్కడికి విహారయాత్రకు వస్తుంటారు. అలాగే ఈ ఆలయానికి దగ్గరలో ఉన్నటువంటి తాండూరు దగ్గరలో ఉన్న భూకైలాస్ టెంపుల్ కానీ, అలాగే కోడంగల్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆ ఆలయం కానీ, ఇలాంటి పురాతనమైన ఆలయ ఆలయాలన్నీ కూడాను ఈ ఆలయానికి చుట్టుపక్కలే ఉన్నాయి. ఈ దగ్గరలో ఉన్నటువంటి ఈ జుంటుపల్లి రామాలయాన్ని మరియు ఈ చుట్టుపక్కల ఉన్న ఆలయాలన్నీ తప్పక మీకు వీలైతే దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.
ఇక్కడ జాతర.